METRO UDAYAM news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని ది బాటాసింగారం రైతు సేవా సహకార సంఘం యాభై ఐదు సర్వసభ్య సమావేశం ఈ రోజు ఉదయం పదకొండున్నరకు చేకూరి భరత్ కుమార్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సర్వసభ్య సమావేశంలో గత మూడు నెలలు చనిపోయిన రైతులకు ఇరవై ఒక వేల రూపాయల చొప్పున రైతుకు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నాల్రా కొండా మల్లమ్మ జంగయ్య, డైరెక్టర్లు గుండె బాలనరసింహ, మోగుళ్ల యాదిరెడ్డి, బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ మేనేజర్ ఐలేష్ రాకేష్ పాల్గొన్నారు.
ఇప్పుడు భూమి ఉన్నోనికే సంఘంలో సభ్యత్వం ఉండాలి, ఆ భూమి ఉన్న సభ్యునికే ఓటు హక్కు ఉంటుంది అని చెప్తా ఉన్నాం. పోయినసారి ఎలక్షన్లలో రెండు వేల ఇరవై ఎలక్షన్ పోయినప్పుడు నియోజక వార్డు మెంబర్లకు మూడు వేల తొంభై నాలుగు భాగారం చేస్తే సుమారుగా రెండు వందల నలభై రెండు, రెండు వందల ముప్పై ఆరు ఆ విధంగా వచ్చి ఉన్నది. సరే, ఒక ఖాతాలను తీసుకొని వస్తే మనం కూడా కోరం చేసుకోవడానికైనా ఎటువంటి వేరే ఇబ్బందులు తలగే పన్నెండు వేల సభ్యత్వంలో ఉన్నది. మన పక్కకున్న తుర్కయాంజాల్ సంఘం కూడా మూడు వేల చిల్లరనే ఉన్నది. సో ఇక్కడ వీళ్ళు సంవత్సరాల కొద్దిగా దీన్ని ఎప్పుడు కూడా దీన్ని సరిదిద్దకపోవడం వల్ల ఇది పన్నెండు వేల చిల్లరకు సభ్యుల సంఖ్య దాటింది. అలా ఈ నాలుగు వేల ఆరు వందల ముప్పై మందిని గడిచిన ఏడెనిమిది ఏళ్ల నుంచి పక్కకు రాసుకుంటా వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నాలుగు లక్షల తొంభై ఒక్క వేలను సర్వ మన సంఘం యొక్క జమాల మనం తీసేసుకొని ఆ నాలుగు వేల ఆరు వందల ముప్పై మంది ఖాతాలను తీసేయాలని మీ అందరి తరఫున మీ సభ దృష్టికి తీసుకొని వస్తున్నా. దీనివల్ల సంఘం యొక్క సభ్యుల ఏ క్లాస్ సీరియల్ నెంబర్ తగ్గుతుంది. దానివల్ల మనకు సంఘం యొక్క వ్యవహారాలను జరుపుకోవడానికి చాలా మనకు ఉంటుంది.
సంఘ సార్ సంఘ డైరెక్టర్ శ్రీ మేకల రాములు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
కాబట్టి ఎంత ముందు అయ్యింది సభ్యులు మన్నించాలని కోరుతా ఉన్నాను. Thank you.
అన్న కొంచెం మీరు ఇంకా జరగండి అన్న, యూ షేప్లో ఉండండి అన్న. కొంచెం
బొడిగ బాలమణి,
నేను వస్తున్నా, నా ఫీల్డ్ వస్తున్నా వాడు చెప్తున్నా అన్న, మీకు నేను చెప్తాను, నాకేం వస్తుంది చెప్తాను అన్న. చూడండి ఇక్కడ ఒకసారి చూడండి ఇక్కడ సార్, చూడండి ఇక్కడ రెడీ అమ్మ, మీ దగ్గర ఇట్లా ఉండండి జస్ట్
ఒంటేజు సంతోష కొత్తగూడెం.
సార్. చూడండి ఇక్కడ రెడీ, నమస్తే రెడీ, ఓకే అన్న.
ఆ గ్రామ పెద్దలు గుంటపల్లికి సంబంధించింది.
దగ్గర అండి, మీరు దగ్గర రండి మేడం, మీరు కూడా దగ్గర రండి ఇట్లా
ఎన్నమూరు ఆగమయ్య అనాజ్పూర్.
సార్. రెడీ సార్
ఉరకాలు అయిపోయాక మీది గుంటపల్లి అయిపోయి ఆగమయ్య,
అన్న, నించోండి అన్న, రెడీ
గుండె నరసింహ.
అన్న, మీరు దగ్గర రండి ఇక్కడ సార్. రెడీ రెడీ ఓకే అండి అన్న, స్ట్రేట్ నించోండి మేడం. మీరు ముందు కొంచెం వాళ్ళు కనిపిస్తారు, కొంచెం ముందుకు రండి అమ్మ, మీరు కొంచెం ముందుకు రండి, మీరు అట్లా ఉండండి అన్న. రైట్ మేడం మీరు కొంచెం ముందుకు రండి డైరెక్టర్ గారు. Right, okay okay sir, ready sir. అన్న రెడీ అన్న, రెడీ, ఓకే అన్న.
కొత్తపల్లి రామచంద్ర రెడ్డి పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Ready ready ready. Raju special madam ready
Marripalli Palle Rama Quthbullapur Mekala Venkatesh పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ready
ఆ ఊరికి సంబంధించిన
రెడీ ఓకేనా?
తాల్మాస్పేట అదేవిధంగా
ఓకేనా?
పాపయ్య కొట్టపల్లి కోరుచున్నాం.
అన్న ఒక్క అడుగు కొంచెం. Ready sir, ready sir. ఒక్క నిమిషం అండి, మొబైల్స్ బాగా ఉన్నాయి, ఆ మొబైల్స్ ఎలా తీస్తా, ఒక్క నిమిషం ఆగండి,
లింగం ఓకేనా?
ఒక్క నిమిషం అన్న.